బద్రీనాథ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాన అనే గ్రామంలో సరస్వతీ నది ఉంది. అమ్మవారిని చూడండి. ఇక్కడ నది మాన అనే గ్రామంలో సరస్వతీ నది ఉద్భవించింది. ఈ నీరు మానస సరోవరం నుండి ప్రయాణిస్తున్నాయి. అమ్మవారిని దర్శించండి. అమ్మవారి యొక్క ఉధృతాన్ని చూసి మీరు తరించండి. కొండల్లో నుంచి నీరు ప్రయాణించి నదిలో కలుస్తాయి. ఇక్కడే సరస్వతి అమ్మవారు నది ఉద్భవించింది. 10, 12 నదుల్లో సరస్వతీ నది ఒక నది. ఇప్పుడు సరస్వతీ నది యొక్క పుష్కరాలు జరుగుతున్నాయి. సరస్వతీ నది అమ్మవారి టెంపుల్ చూడండి.